ఎలాంటి ప్రమాదం లేదు. ఇప్పుడు 1 లక్ష క్యూసెక్ల నీళ్లు మాత్రమే వరద వస్తున్నాయి. 12 లక్షల క్యూసెక్ల నీళ్ళు వచ్చినా ఏ ప్రమాదం లేదు అని చెప్పి అవాస్తవాలు మాట్లాడుతున్నారు. ఇప్పటికే ఇక్కడ లక్ష క్యూసెక్ల నీళ్ళు వచ్చే వరకు 8 గేట్లు తెగిపోయినాయి. ఆ తర్వాత జరిగే ప్రమాదం ఎంత ఉంటుందో అనేది మనకు అర్థమవుతుంది. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ కూడా వచ్చి, మంత్రులంతా కూడా వచ్చి ఇక్కడ ఏ ప్రమాదం లేదు అని అంటున్నారు. అవంతా కూడా ప్రజలంతా కూడా మభ్యపెట్టడానికి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక్కడ చాలా పెద్ద ప్రమాదం ఉంది, ప్రాజెక్టుకే ప్రమాదం ఉంది, ఒక రోప్కే ప్రమాదం కాదు, ప్రాజెక్టుకే ప్రమాదం ఉంది. ఈ ప్రాజెక్టు నిరుపయోగంగా మారేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని వాటి మీద మంత్రులు చెప్తున్నది అవాస్తవాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి కూడా దీని మీద స్పందించడం లేదు. ముఖ్యమంత్రి ఎందుకు స్పందించడు? ఇంత ముఖ్యమైన సమస్య మీద స్పందించకుండా ఏ సమస్య మీద మాట్లాడతారు? ఆ పార్టీని ఈ పార్టీ వాళ్ళు తిట్టుకోవడం కాదు కదా ఇప్పుడు కావాల్సింది. ఇక్కడ ప్రాజెక్టు కాపాడబడాలా, ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఉపయోగం జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలా. ఇప్పటికైనా ఆ రకంగా చేయాలని చెప్పి మేము ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఆ తర్వాత పరిష్కారం కాకపోతే అందరితో కలుపుకొని ఉద్యమాన్ని చేస్తాం. రైతు సంఘం.